టీఎస్ఎంసిక్స్ న్యూస్కి స్వాగతం పటాన్చేరు పట్టణం శాంతినగర్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప దేవస్థానం కమిటీ అధ్యక్షుడు గురుస్వామి నర్ర భిక్షపతి అయ్యప్ప దేవస్థానం అధ్యక్షుడు గురుస్వామి రామ సంజీవారెడ్డి వీరి ఆధ్వర్యంలో ఘనంగా గణపతి పూజ మరియు మండల పూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం ఇరు మాట్లాడుతూ ప్రజలందరికీ అయ్యప్ప స్వామి ఆశిష్యులు పటాన్చెరు శాంతినగర్ కాలనీలో అయ్యప్ప దేవాలయం స్థాపించి పదిహేను సంవత్సరాలు అవుతుందని కీర్తిచేషులు శ్రీమన్ వాలన్ గురుస్వామి శ్రీ కృష్ణస్వామి గురుస్వాముల్యులతో అయ్యప్ప స్వామి దేవస్థానంలో గణపతి హోమం మండల పూజ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు ఈ అయ్యప్ప స్వామి మందిరంలో జరిగే ప్రతి పూజ కార్యక్రమానికి మరియు అయ్యప్ప స్వాములకు ఎమ్మెల్యే గూడె రెడ్డి కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ గూడె మధుసూదన్ రెడ్డి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అస్మైశ్వర్యులతో ఉండాలని అన్నారు ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవస్థానం కమిటీ గౌరవ అధ్యక్షులు గురుస్వామి రామ సంజీవారెడ్డి అయ్యప్ప దేవస్థానం కమిటీ అధ్యక్షుడు గురుస్వామి నర్రభిక్షపతి గురుస్వామి అయ్యప్ప బ్యాటరీ శక్కర్ గురుస్వామి రామస్వామి గురుస్వామి రాజు గురుస్వామి విఠల్ గురుస్వామి భాస్కర్ గురుస్వామి అంజి గురుస్వామి సుధాకర్ గురుస్వామి వీరాస్వామి అయ్యప్ప స్వాములు భక్తులు తదితరులు పాల్గొన్నారు భక్తులకు అయ్యప్ప సేవకులకు అయ్యప్ప సేవాదారులకు అందరికీ పటాన్ అయ్యప్ప దేవాలయం తరఫున మా యొక్క కృతజ్ఞతలు శుభాకాంక్షలు ఈ సంవత్సరానికి ఈ యొక్క సంవత్సరానికి పటాచేరు అయ్యప్ప దేవాలయం కమిటీ తరఫున మరి ఈరోజు మండల పూజ మహోత్సవంలో భాగంగా గణపతి హోమం చేసి అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం మరి మొదలగు పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఈరోజు మధ్యాహ్నం నుంచి పటిపూజ ముట్టించి అదేవిధంగా మధ్యాహ్నం అల్పార కార్యక్రమం ఈ నలభై ఒక రోజులో కార్యక్రమం జరుగుతుంది అదేవిధంగా మరి వచ్చే ఈ భక్తులకు ఇలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ అన్న ప్రసాదం అందేలాగా భక్తులందరికీ అయ్యప్పలకు చేకూర్చేలాగా చూస్తున్నాం గతంలో జరిగిన దానికన్నా ఇంకా మంచిగా చేయాలని ఒక ఆలోచన రాబోయే డిసెంబర్ ఏడో తారీఖు మహా అన్నదాన కార్యక్రమం అదే విధంగా డిసెంబర్ పద్నాలుగో తారీఖు మహా పడి పూజ అదేవిధంగా ఊరేయింపు ఉంటుంది గనక ఇక్కడ సేవ చేసుకునే వాళ్ళు కానీ లేదా మార చేసుకునే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరూ చల్లంగా ఉండాలని ఆ అయ్యప్ప దేవుని దేవదేవుని కోరుకుంటున్నాము అదే విధంగా ఈ గుడి మమ్మల్ని ఇక్కడ సేవ చేసే వాళ్ళందరినీ మరి అన్నదాన ప్రభులు కావచ్చు వంట చేసే వాళ్ళు కావచ్చు సేవ చేసుకునే వాళ్ళు కావచ్చు ప్రతి ఒక్కరు చల్లంగా ఆ అయ్యప్ప స్వామి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మా వాళ్ళందరి యాత్ర దిగ్విజయం చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉంది మన జిల్లా మన రాష్ట్రం మన నియోజకవర్గం మన మన గ్రామం గిట్ట సుఖ సంతోషంగా అందరూ తులతూగాలని కోరుకుంటూ స్వామీ శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్పలకు గురుస్వాములకు కన్యస్వాములకు కత్తి మా పాద వందలాలు ఇక్కడ పటంచరు శాంతి నగర్ శ్రీనగర్ కాలనీలో అయ్యప్ప టెంపుల్ ఈరోజు పదహారు తారీఖు డిసెంబర్ ఇరవై తారీఖు వరకు అన్న ప్రసాదాలు ఉంటాయి అయ్యప్పలు అందరూ సకాలంలో పన్నెండున్నరకే మేము ఇక్కడ వాళ్ళకు భిక్ష ఏర్పాటు చేసినాము అంటే పన్నెండు పది నిమిషాలు అటు మేము చేస్తాం స్వామి అందరూ మీరు టైంకి వచ్చి అందరూ మీరు బోన్ చేసుకొని మనం మమ్మల్ని ఆశీర్వదించగలరని మీకు కోరుతున్నాం స్వామి స్వామి శరణం స్వామి